Hi friends, welcome back to our channel Sushma Telugu vlogs. ఇవాళ నేను ఒక వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను మీతో. ఊరు వెళ్తున్నామండి. నైట్ నైట్ స్టార్ట్ అయినాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకు ఇంత నైట్ సడన్గా స్టార్ట్ అయినామంటే అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట, అందరం కలిసి చెట్ల కిందికి వెళ్దాము మంచిగా ఒకరోజు అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. Night nine thirty nine thirty nine forty five అలా అయ్యింది అమ్మమ్మ ఇంటికి వెళ్ళేసరికి. అంటే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి బయలుదేరాల్సి వచ్చింది. ఉగాది ముందే వెళ్ళాలంట చెట్ల కిందికి, అందుకని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వచ్చినాము. ఇంకా రాగానే రాగానే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు అయిన తర్వాత డిన్నర్ చేసాము. అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ కాసేపు అలా టైం స్పెండ్ చేసాం. తిన్న తర్వాత ఇంకా ట్వెల్వ్ వన్ అయింది పడుకునేసరికి, మాట్లాడుకుంటూ పడుకునేసరికి. ప్లాన్ ఏంటంటే నై మార్నింగ్ నైన్ వరకు స్టార్ట్ అవ్వాలి, చెట్ల కిందకి వెళ్ళిపోవాలి అనుకున్నాం ప్లాన్, కానీ లేట్ అయిపోయింది. మార్నింగ్ లేచేసరికి అత్తమ్మ అన్నీ రెడీగా పెట్టింది, గిన్నెలు ఒక సామాన్ అంతా వంట సామాన్ అంతా రెడీగా పెట్టేసింది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది ప్రాబ్లం అవ్వకుండా అన్నీ సర్దేసింది ముందే. ఇంకా తర్వాత మేము కూడా రెడీ అయిపోయినాం, పిల్లలు మేము అందరం స్నానాలు చేసి రెడీ అయ్యామన్నమాట. ఇంకా నైన్ అనుకున్నాం కానీ టెన్ దాటిపోయింది, టెన్ థర్టీ అలా అయింది. మరీ దూరమేం కాదులేండి, పక్కనే టెన్ మినిట్స్ అంతే. ఇంకా మేము పిల్లలం అందరం కిందికి వెళ్ళిపోయాము. మామయ్య పిల్లలేమో అన్ని సామాన్లన్నీ కార్లో పెట్టేసిర్రు. ఇంకా ఫుల్ ఎండ, కానీ అక్కడ మాత్రం చాలా చల్లగా హాయిగా ఉంది, వెదర్ బాగుంది అక్కడ. అన్ని పచ్చటి పొలాలు, మామిడి తోట సూపర్గా ఉంది. మంచి ప్లేస్ సెలెక్ట్ చేసిండు మామయ్య, చాలా బాగుంది. ప్లేస్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఫుల్ గ్రీనరీగా చాలా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు, మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత కొంచెం టెన్షన్ ఫ్రీ అయినాం అనమాట, అన్నీ మర్చిపోయి కొంచెం హాయిగా వన్ డే మొత్తం స్పెండ్ చేసినాము. తర్వాత అక్కడికి వెళ్ళి సామాన్లన్నీ అక్కడ పెట్టేసి అమ్మ అత్తమ్మ వాళ్ళు వంట చేయడానికి పొయ్యిరాళ్ళు తీసుకొచ్చి కట్టెలు తీసుకొ కట్టెలు తీసుకొస్తున్నారు. మేమేమో కొంచెం చిన్నగా హెల్ప్ చేస్తున్నాం వాళ్ళకి. మామిడి చెట్టు చూసారు కదా ఎంత బాగుందో, మామిడికాయలు కూడా ఫుల్ ఉన్నాయి. ఇంకా అమ్మ వాళ్ళ పొయ్యిరాళ్ళు కట్టెలు పొయ్యి సెల అదే సెట్ చేసేలోపు మేము చిన్నగా కూరగాయలు కట్ చేసినాం. నేను స్వీటీ మా మామయ్య వాళ్ళ కూతురు. ఇంకా రెండు పొయ్యిలు పెడితే తొందరగా అయిపోతుంది వంట అని చెప్పేసి రెండు పెట్టిర్రు.
ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఉగాది ముందు ఇట్లా చెట్ల కిందికి వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎలా చేసుకుంటారు మీ సైడు, ఎట్లా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా ఇక్కడ అమ్మ వంట చేసేసింది. అమ్మ అత్తమ్మ ఇద్దరు కలిసి చేసిర్రు వంట. బగారన్నం, చికెన్, మటన్, బోటి కర్రీ. ఈ వంట అయ్యేలోపు ఒకసారి వ్యూ చూపిస్తా చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఓ అక్కడ ఒక చెట్టు కింద తాత కూర్చున్నాడు. ఆ తాతదే అంట ఇదంతా, వాళ్ళ కూతురిది ప్లస్ వాళ్ళదంట మొత్తము. ఆయనని అడిగి మేము ఇక్కడ చేసుకోవడానికి పర్మిషన్ అడిగి చేసుకుంటున్నాము. సరే అన్నాడు ఆ తాత కూడా. మంచిగా మంచిగా మాట్లాడుతున్నాడు ఆయన కూడా. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత మేము తినేసినాం. పిల్లలకి పెట్టేసి మేము తిన్నాం. తర్వాత అమ్మ వాళ్ళు తింటున్నారు. ఇంకా చాలా ఫొటోస్ దిగినాం, రీల్స్ చేసినాం, మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే. మంచిగా అనిపించింది ఫ్యామిలీతోటి ఇట్లా స్పెండ్ చేయడం చాలా రోజుల తర్వాత. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ డే అంతా. ఆ లోన తాతదే అనమాట. ఒకసారి ఆ తాత దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడినాం కొద్దిసేపు, మంచి విషయాలు చెప్పిండు.
చెట్ల కిందికంటే వనము. అయితే సీతారాముడు వెళ్ళిందే వనవాసం వెళ్ళింది. మనం కూడా ఒక్క రోజుకు మనం ఈ రోజు వెళ్తాం అన్నట్టు. దాన్ని వనవాసం, చెట్ల కింది కాదు ఇది అనేది వనమాసము.
ఆహా, ఓకే, వనభోజనాలకు వచ్చినట్టు.
ఆ వనభోజనాలకు వచ్చినట్టు మనము.
ఓకే. ఆ తాత చెప్పిండు కదా వనభోజనాలు అంటే ఏంటిది అని. మీకు కూడా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. మనం చెట్ల కిందికి వెళ్తూ ఎందుకు వెళ్తాం అనేది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా తాత కూడా చాలా బాగా చెప్పిండు అన్ని విషయాలు. మొత్తం కవర్ చేయలేకపోయినాం, అక్కడ డిస్టర్బెన్స్ బాగుంది. ఇంకా ఆ తాత కంటే డెబ్బై నాలుగు సంవత్సరాలంట, మస్తు యాక్టివ్గా ఉన్నాడు. పొలం అంతా రెండు మూడు సార్లు తిరిగేసి వచ్చిండు. నైట్ కూడా అక్కడే పడుకుంటాడంట. చాలా యాక్టివ్గా ఉన్నాడు, డెబ్బై నాలుగు సంవత్సరాలు అయినా కూడా. చాలాసేపు మాట్లాడిండు, పాత విషయాలన్నీ చెప్పిండు. చెట్ల కిందికి ఎందుకు వెళ్తాము, ఎట్లా వెళ్ళే వాళ్ళం, అప్పుడు ఎట్లా ఉండేది అనేసి బాగా చెప్పిండు. ఇంకా తర్వాత సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అట్లా రిటర్న్ అయిపోయినాం అన్నీ సర్దేసుకొని. ఇంకా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత బయట అందరితోటి ముచ్చట్లు పెట్టింది. చాలా రోజుల తర్వాత వచ్చింది కదా వాళ్ళ అమ్మగారి ఇంటికి, ఇంకా మంచిగా ముచ్చట్లు పెట్టింది బయట అందరితోటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.